మా ఇంటి గోమాత, దాని దూడ గోలక్ష్మి. ఈ దూడ పేరు రంగా. ఈ ఆవు పేరు కుముదవల్లి. మా గోమాతకు పచ్చగడ్డి. పచ్చగడ్డి చక్కగా పెరిగినటువంటి దృశ్యాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. అలానే మా గోమాతల కోసం ఏర్పాటు చేసుకున్న సొప్ప, ఇవి చాలా ఇష్టంగా తింటాయి ఆవులు, దూడలు. వాటి కోసం చేసేటటువంటి ప్రయత్నం. అలానే మా ఆవు కోసం, దూడ కోసం ఎండుగడ్డి చుట్టలు కూడా ఇలా ఏర్పాటు చేస్తూ ఉన్నారు ఒక క్రమంగా. ఇవి వచ్చినప్పటి నుంచి కొంచెం చాలా సులభంగా ఉంది గడ్డి తెచ్చుకోవడం ఇదంతా కూడా. ఈ దృశ్యాన్ని మీరంతా కూడా చూడండి. మనమంతా గోమాతలకి కడుపు నింపే ప్రయత్నం చేయాలి. గోసేవ చేయడం మహద్భాగ్యం. గావో విశ్వస్య మాతరః అని వేదం. అలానే గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ, చతుర్దశ భువనాలన్నీ కూడా గోమాత యొక్క శరీరంలో ఉంటాయి. అలానే ముక్కోటి దేవతలంతా గోవులోనే ఉంటారు. మా రంగడు చక్కగా ఆనందపడుతూ ఉన్నాడు. గడ్డిని చూసిన ఆనందంలో ఉబ్బి తబ్బిబ్బవుతోంది మా రంగా. రంగా, ఓ రంగా, రంగా. గరుకు స్తంభం చేయించాలి.